Welcome to our channel. ఈరోజైతే మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు serial latest promo review చూద్దాం. ప్రేమ అయితే ఎంతో పరధ్యానంగా దిగాలుగా కూర్చొని ఆ గౌతమ్ అన్న మాటలను తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఆ గౌతమ్ ఒక వీడియో పెట్టి తనని భయపెడుతున్నాడు. అది తలుచుకొని పరధ్యానంగా కూర్చొని ఉంటుంది ప్రేమ. అప్పుడే ధీరజ్ అక్కడికి వస్తాడు. ఏమైంది ప్రేమ, ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు ప్రేమ ఏమీ మాట్లాడదు, మౌనంగా ఉండిపోతుంది. ఆ తర్వాత ప్రోమోలో అయితే ప్రేమను తీసుకొని గుడికి వెళ్తున్నట్టు ధీరజ్ చూపిస్తారు. ధీరజ్ ప్రేమ బండి మీద గుడికి వెళ్తూ ఉంటారు. ప్రేమ ఎంతో దిగాలుగా ఉంటుంది. అది గమనిస్తూ ఉంటాడు ధీరజ్. ప్రేమ ధీరజ్ అలా గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత కూడా ప్రేమ ఎంతో దిగాలుగా ఉంటుంది. ఏమీ మాట్లాడదు, మౌనంగా ఉంటుంది. ఇది ఇవాళ ప్రోమో అండి. ప్రోమోలో ఈ విధంగా ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.